ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ప్రధాని మోడీ గారు కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరొక 2 రోజుల్లో ముఖ్యంగా ఏదైతే pm kisan పథకం ఉందో దీనికి సంబంధించి సో 18వ విడత అయితే నిధులు విడుదల చేయబోతూ ఉన్నారనమాట. మనం చూసుకున్నట్లయితే సో ఎట్టకేలకు రైతులకు సో ఈ విధంగా చూసుకున్నట్లయితే బటన్ అయితే నొక్కబోతున్నారన్నమాట. బటన్ నొక్కి మనకి చూసుకున్నట్లయితే 10 కోట్ల పైన రైతులకు, 10 కోట్ల పైన రైతులకు 18వ విడత అయితే నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. మొత్తంగా చూసుకుంటే ప్రజెంటు రాష్ట్ర ప్రభుత్వాల్లో పెద్దగా పథకాలు లేకపోవడంతో కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే డబ్బుల కోసం రైతులందరూ ఎదురు చూస్తూ ఉన్నారనమాట. సో కేంద్ర ప్రభుత్వం మోడీ గారు అయితే 18వ విడతలో భాగంగా PM kisanకి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో మరొక 2 రోజుల్లో దీనికి సంబంధించి డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పడం జరిగింది. అంటే మనకి దసరా కానుకగా డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారనమాట. రైతులందరికీ కూడా వారి ఖాతాలకు అయితే మరొకసారి 2000 రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది అఫీషియల్గా వచ్చిన న్యూస్ అనమాట. సో అందువల్ల తొందరలోనే pm kisan సంబంధించి 18వ విడత నిధులు అయితే అందరికీ రాబోతూ ఉన్నాయి. సో ఇలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.